హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు వచ్చేసి ఈ క్రిస్మస్ కోసం, న్యూ ఇయర్ కోసం చాలా హెల్దీగా ఉండే కేక్తో వచ్చేసాను. ఇందులో ఆయిల్ కానీ, నెయ్యి కానీ, షుగర్ కానీ ఏది వాడకుండా చేస్తున్నాం అన్నమాట. ఇందులో మైదా కూడా యూజ్ చేయట్లేదు. చూస్తున్నారుగా కేక్ ఎంత ప్లఫీగా ఎంత సూపర్గా వచ్చిందో. ముందుగా దీనికోసం ఒక కప్పు బెల్లం తీసుకుని ఒక అరకప్పు వాటర్ వేసుకుని బెల్లాన్ని కరిగించుకుని వడగట్టుకోవాలి. ఇది ఎటువంటి పాకం రానవసరం లేదు. చూస్తున్నారుగా ఇలా బెల్లం కరిగిన తర్వాత ఇలా వడగట్టుకుని ఒక గిన్నెలో వేసుకుని పక్కన ఉంచుకోవాలి. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పాలు, ఒక కప్పున్నర పెరుగు కూడా ఇందులో వేసుకుని బాగా ఈ మిశ్రమం అంతా లమ్స్ లేకుండా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూస్తున్నారుగా కప్పు పాలు, కప్పున్నర పెరుగు, కమ్మని పెరుగే వేసుకోవాలి. పుల్లటి పెరుగు వేసుకుంటే కేక్ టేస్ట్ పాడైపోతుంది. ఇలా దీన్ని స్మాష్ చేస్తూ ఈ పాలు పెరుగు మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పించ్ ఆఫ్ బేకింగ్ సోడా, ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకుని ఇప్పుడు ఈ పెరుగు బిళ్ళలుగా లేకుండా బాగా పాలలోను బెల్లంలోను కలిసిపోయేలా ఇలా విస్కర్తో బాగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా మిశ్రమం అంతా ఎలా కలిసిపోయిందో, ఇలా కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో ఒక హాఫ్ స్పూన్ వెనిల్లా ఎసెన్స్ వేసుకోవాలి. ఫ్లేవర్ కోసం వెనిల్లా వేస్తున్నాను నేను, నా దగ్గర వెనిల్లా ఉంది. ఎవరికి ఏ ఫ్లేవర్ ఇష్టమైతే ఆ ఫ్లేవర్ కలుపుకోవచ్చు. ఇప్పుడు బాగా జల్లించి పెట్టుకున్న 2 కప్పులు గోధుమ పిండిని, ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు గోధుమ పిండిని కూడా వేసుకోవాలి. అంతేనండి, ఇందులో నెయ్యిలు కానీ నూనెలు కానీ ఏమీ వేయక్కర్లేకుండా ఇలా కేక్ని ఎంతో ఈజీగా చాలా సూపర్ సూపర్గా చేసుకోవచ్చు. నేను చిన్నగా నెయ్యి వాసన రావడం కోసం ఒక 2 స్పూన్లు నెయ్యి యాడ్ చేశాను. అది ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కాకపోతే అలా నెయ్యి వేయడం వల్ల కేకు ప్లఫీగా బాగా వస్తుంది. కప్పులు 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 ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయక్కర్లేకుండా రెండే రెండు స్పూన్లు నెయ్యి వేశాను. ఈ మిశ్రమాన్ని ఇలా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా టూటీ ఫ్రూటీ ముక్కలు కూడా వేసుకుని ఒక్క 10 నిమిషాలు ఇలా పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం ఇలా ఒక కుక్కర్లో కానీ బాండీలో కానీ ప్రీ హీట్ చేసుకుని సిమ్లో పెట్టి అది హీట్ అయ్యే వరకు అలా స్టవ్ వెలిగించి పక్కన ఉంచుకోవాలి. ఈలోపు కేక్ మౌల్డ్లో బటర్ పేపర్ వేసి దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి మనం బీట్ చేసుకున్న ఈ బ్యాటర్ని అంతా కేక్ మౌల్డ్లో వేసి ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకుంటే అందులో ఏమీ బబుల్స్ లేకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా డ్రై ఫ్రూట్స్తో, మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని ఇలా హీట్ అయిన కుక్కర్లో ఒక కుక్కర్ పెట్టి అందులో ఒక జాలి గిన్నె పెట్టి దానిపైన మనం ఇలా ట్యాప్ చేసుకున్న కేక్ మౌల్డ్ని పెట్టి మూత పెట్టి ఒక 40 నిమిషాల నుంచి 45 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే కేక్ రెడీ అయిపోతుంది. చూస్తున్నారుగా, అదిగో అంటుకోకుండా అలా రెడీ అయిపోతే కేక్ రెడీ అయిపోయినట్టు అనమాట. ఇందులో ఎక్కువగా ఆయిల్స్ కానీ, మైదా కానీ, నెయ్యి కానీ, వెన్న కానీ ఏమీ వాడకుండా కేక్ని రెడీ చేసుకున్నాం. ఈ క్రిస్మస్కి, న్యూ ఇయర్కి షుగర్ పేషెంట్స్ కానీ ఎవరైనా సరే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు. ఈ కేకు చాలా సూపర్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని డీమోల్డ్ చేసుకుని దీన్ని బ్యాక్ చేసుకుని దీనిపైన ఉన్న బటర్ పేపర్ని అంతా క్లీన్ చేసుకుంటే కేక్ రెడీ అయిపోతుంది. పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా చాలా చాలా హెల్దీ హెల్దీ కేక్ అండి ఇది. చూస్తున్నారుగా లోపల వరకు ఎంత బాగా కుక్ అయిందో. ఇది 15 రోజుల పాటు నిలవ కూడా ఉంటుంది పాడైపోకుండా. చాలా సూపర్ సూపర్గా.
అంతేనండి.
వెన్న కానీ, నెయ్యి కానీ, మైదా కానీ, షుగర్ కానీ లేకుండా ఎంతో ఆరోగ్యంగా షుగర్ పేషెంట్స్ కూడా హ్యాపీగా తినగలిగే కేక్ని ప్రిపేర్ చేశాను. ఈ క్రిస్మస్కి కానీ న్యూ ఇయర్కి కానీ ఇలా కేక్ని ప్రిపేర్ చేసుకుంటే హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. చూస్తున్నారుగా, గోధుమ పిండితో సూపర్ కేక్ రెడీ. షుగర్ పేషెంట్లు కానీ కోలేస్ట్రాల్ వచ్చేస్తుందన్న భయంతో కానీ లేకుండా ఈజీగా తినేయచ్చు. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.